హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu అండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే చేపల పులుసు. చేపల పులుసే నెల్లూరు ప్లస్ గోదావరి రెండు కలిపి చేస్తున్నాను అనమాట. ఆ స్టైల్ కొంచెం, ఈ స్టైల్ కొంచెం, ఆంధ్ర స్టైల్ కొంచెం అన్నీ మిక్స్ చేసి చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. నేను వేస్తా చెప్తానండి, టైం లేదు, నేనే తీసుకొని నేనే చేయడం కదా, అందుకని అన్నీ పెట్టుకొని చూపించేంత టైం లేదు. మెంతులు ఫస్ట్ కొంచెం మెంతులు వేసుకుందాం, తర్వాత కొంచెం ఆవాలు వేసుకుందాం. ఇవి కొంచెం అలా వేగాలన్నమాట, చిటపట చిటపటలాడాలి, మాడకూడదండి. ఊరికలా ఎంతలోకి వేగిపోతాయి, ఊరికే వేగిపోతాయి. అలా వేయించేసేసి వెల్లుల్లి అంటే ఉల్లిపాయలు చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా ఎంత చిన్నగా చేసుకున్నానో. చాపర్లో వేసుకుంటే కట్ అయిపోతాయి. ఇలాగా పేస్ట్ చేసుకున్నా పర్వాలేదండి, పేస్ట్ కన్నా ఇలా అయితే ఇంకా బాగుంటుంది. చిన్న చిన్నగా కొంచెం ఇలా చిన్న కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఇన్ని తిప్పలు పడే బదులు ఒక స్టాండ్ కొనుక్కోవచ్చు కదా అంటారా? ఏం చేద్దాం, స్టాండ్ ఒకసారి కొన్నామంటే అది ఇరిగిపోయింది. ఇంకోసారి కొందామంటే మా ఇంట్లో పెట్టి సంవత్సరం అయింది, ఇంతవరకు ఎటెళ్ళింది నీ యూట్యూబ్ ఛానల్లో, ఇంతవరకు క్లిక్ అవ్వలేదు, ఇంకా స్టాండ్ అదొక ఖర్చా అని అడుగుతున్నారు. ఎందుకు అన్నిసార్లు అడిగించుకోవడం, ఆ చేత అనిపించుకోవడం. ఎప్పుడో నాకు టైం వస్తుంది, అప్పుడు నా ఛానల్ క్లిక్ అవుతుంది అనే ఆశతోనే చేస్తున్నానండి అన్నీ. నాకు దేవుడు ఆ టైం ఎప్పుడు ఇస్తాడో తెలియదు. ఇదిగోండి చూసారా, ఇలా కొంచెం మగ్గే వరకు చేపల్ని ముందుగా ఇదిగోండి ఉప్పు, పసుపు, కారము వేసి కలుపుకొని పెట్టుకోవాలి. ఒక గంట ముందు చక్కగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం కొంచెం మగ్గనిద్దామండి. ఇది ఉల్లిపాయ మగ్గాలన్నమాట, కొంచెం మగ్గితే బాగుంటుంది. ఉల్లిపాయ కొంచెం కొత్తిమీర కాళ్ళు వేసానండి నేను, మంచి ఫ్లేవర్ వస్తుందని. బొచ్చే చేప అండి ఇది, చేప ముక్కలు మాత్రమే, తలకాయి అది వచ్చేసేసి ఇగురు కోసం సపరేట్ ఉంది, అది ఆ వీడియో కూడా పెడతాను నేను మీకు, ఓకేనా?
ఇప్పుడు కొంచెం మగ్గినాయి కదా, దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 స్పూన్ లాగా వేసేసుకుందాం. చేపల కూరకి ఎక్కువ పట్టదండి అల్లం వెల్లుల్లి. అసలు నెల్లూరు స్టైల్ అయితే వెయ్యరు వాళ్ళు, అల్లం వెల్లుల్లి వేయరు, వేసుకోకుండా చూపిస్తారు. మా అక్క చేసింది ఒకసారి, చాలా బాగుంటుంది అది కూడా, ఆ స్టైల్ కూడా. ఇది కూడా బాగా వేగాలండి. అడుగు అంటుకోకుండా ఇలా తిప్పుకోండి, ఓకేనా? ఇప్పుడు దీనిలో ఇందాక మనం వేసుకున్నాం కదండి పసుపు, ఉప్పు, కారం, అది చూసుకొని వేసుకోవాలన్నమాట దాన్ని బట్టి. ఇదిగోండి ఉప్పు. చేపల పులుసులో కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుందండి సాల్ట్ కన్నా. నా తిప్పలు చూడండి అసలు, అన్నీ ముందు తీసుకొని పెట్టుకోవాలి కదా. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి చేపల పులుసులో, కారం లేకపోతే బాగుండదు, అస్సలు బాగుండదు. ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని ఒకసారి తిప్పేసుకుందాం. ఇదిగోండి బెండకాయలు వేసుకున్నాను. దాని మీద ఇదిగోండి ధనియాల పొడి. ఈ బెండకాయలు వేసుకునే చేపల పులుసులో గోదావరి జిల్లా సైడ్ కలిపేసుకొని ఇప్పుడు చింతపండు గుజ్జు ముందుగానే పిసికి పెట్టుకున్నానండి, అది వేసేసుకోవాలి. చింతపండు కొంచెం నల్లగా ఉందండి, దాని ప్రభావం అన్నమాట అది. ఇది బాగా ఉడకాలి.
ఓకేనా? ఇది బాగా ఉడకాలి. ఉడుకు పట్టేదాకా వదిలేద్దాం దీన్ని మూత పెట్టి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఈ టైంలో. ఓకే అండి. ఇదిగో చూసారా, చక్కగా మరుగుతూ ఉంది. ఇలా మరిగేటప్పుడు మనం ముక్కల్ని వేసుకుందాం అండి, చేప ముక్కల్ని వేసుకుందాం. ఇది వచ్చేసి ఆంధ్ర స్టైల్ అన్నమాట. నీట్గా చేప ముక్కల్ని వేసేసుకుందాం. ఇలా చక్కగా సెట్ చేసేసుకొని వేసేసుకుందాం అన్నీ. ఇలా ఈ చేప ముక్కలు వేసుకునే ముందే ఉప్పు కారం సరిపోయి పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి లేదో చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ చెక్ చేసుకున్నా, నాకు సరిపోయినాయి అన్నీ. ఇలా అడ్జస్ట్ చేసేసుకొని వేసేసుకోండి. చేప ముక్కలు వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు చేపలు వేసుకున్న వెంటనే కాబట్టే గరిటె పెట్టాను, తర్వాత మళ్ళీ గరిటె పెట్టకూడదండి. ఇప్పుడు కూడా చాలా నిదానంగా అలా ఉండి లేనట్టుగా అలా అలా ముక్కల్ని ఒకసారి తిప్పుకోండి. మనం వేసిన ముక్కలన్నిటిని ఒకసారి తిప్పేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇంత నిదానంగా తిప్పేసుకోవాలి. తర్వాత మళ్ళీ అసలు ఈ గరిటె పెట్టకూడదండి, మనం ఈ డాక పట్టుకొని తిప్పుకోవడమే. చూసారా, అన్నీ నీట్గా తిప్పుకున్నాను నేను ముక్కలన్నింటినీ. నీళ్ళు ఎంత కావాలో అంతే పోసుకోవాలి, మరీ ఎక్కువ కూడా పోసుకోకూడదు, చేప తొందరగా ఉడికిపోద్ది కదా. అది ఈ టైంలోనే మనం గరం మసాలా కూడా వేసేసుకుందాం, ఎందుకంటే తర్వాత వేసుకుంటే కొంచెం కలవటం కష్టం అన్నమాట. ఇప్పుడు ముక్కకు పట్టేస్తుంది. ఈ టైంలోనే మనం గరం మసాలా యాడ్ చేసేసుకుందాం. ఒక స్పూన్ సరిపోతుంది గరం మసాలా, ఒక స్పూను. చేపల పులుసులో ఉప్పుకు ఉప్పు, కారానికి కారం, పులుపుకు పులుపు ఉంటే అసలు ఇక తిరుగుండదు. నువ్వు పదా నేను వస్తాను, అంత కమ్మగా ఉంటుంది అనమాట. అన్నీ కరెక్ట్గా చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఏ ఒక్కటి తగ్గినా రుచి పోద్ది. ఓకేనా? అన్నీ చూసుకొని నీట్గా వేసుకోండి.
ఈ చేపల పులుసులో ఈ బెండకాయలు వేసుకోవటం అది గోదావరి వాళ్ళ స్టైలు. ఈ మామిడికాయ వేసుకోవటం వచ్చేసి నెల్లూరు స్టైలు. కొంచెం పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనం ఈ ముక్క ఉడికాక వేసి ఆంధ్ర స్టైల్లో పులుసు చేస్తున్నా. అర్థమైందా? మూడు స్టైళ్ళు కలిపి పులుసు అనమాట ఇది చేపల పులుసు. ఓకేనా అండి? దీన్ని ఇలా వదిలేద్దాం కొంతసేపు. ఇదిగోండి ఇగురు కూడా చూపిద్దాం అనుకున్నా, కాకపోతే టైం లేదండి. ఇదిగోండి తలకాయలు చూడండి, ఇగురు వేస్తున్నాను. మా వారు వచ్చేసేసి పులుసు కన్నా ఇగురే ఇష్టంగా తింటారు కాబట్టి ఆయన కోసం కంపల్సరీ చేపల పులుసు చేసినప్పుడు చేపల ఇగురు కూడా ఉంటుంది మా ఇంట్లో. ఆయనకి తలకాయ అంటే ఇష్టం, తలకాయ 2 ముక్కలు అది. ఓకేనా అండి? ఇగురు ఇంతకు ముందు కూడా పెట్టారు, మళ్ళీ పెడతాను త్వరలో. ఓకేనా అండి? ఇది ఉడకనిచ్చారు, ఇది ఉడికాక నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగో చూడండి ఎంత చక్కగా మరుగు కొత్త కొత్త ఉడుకుతుందో చూసారా? ఇప్పుడే ఒకసారి తిప్పుకున్నాను. ఈ టైంలో ఏంటో ఆటోమేటిక్గా కట్ అయిపోయింది, అదే ఎందుకు కట్ అయిందో తెలియదు. అదే చెప్పాను కదండి, కుక్కలకు ఉప్పు కారాలు ఎక్కువగా వేసి పెడితే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. కాబట్టి వాటికి ఎంత చప్పగా పెడితే అన్నిట్లో నేను బాయిల్డ్ ఎగ్ కూడా ఉట్టి అన్నంలోనే కలిపి పెడతాను, దానిలో ఏమైనా ఇంకా రైస్లో వాటిని అంత ప్రేమగా పెంచుకుంటాం, అవి ఎక్కువ కాలం మనతో ఉంటే మనకే కదండి ఆనందం అది. ఓకే అండి, దిగించబోయేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఓకేనా అండి? ఇదేనండి చేపల పులుసు. 3 స్టైళ్ళు కలిపి చేసిన చేపల పులుసు అండి. నేను తిని ఎలా ఉందో చెప్తా. ఇదిగో చూసారా ఎంత బాగుందో కూడా పట్టి. ఇప్పుడు నేను తిని చెప్తానండి ఎలా ఉందో మీకు. ఇదిగోండి చూసారా, చేప ముక్క, బెండకాయలు, మామిడికాయ, పచ్చిమిరపకాయ. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. చూసారా, ఇంత గుజ్జుగా రావాలి పులుసు, ఇలా వస్తేనే బాగుంటుంది అనమాట. కాలిపోతుందండి. చేప కూడా మంచి ఫ్రెష్గా ఉంది. చూసారా, బాగా ఉడికిపోయింది. ఫస్ట్ ముక్క తిని చూద్దాం. ముక్కకి బాగా పట్టిందండి.
బా, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఎక్సలెంట్గా ఉంది, సూపర్ ఉంది. సేమ్ ఇలానే చేసుకోండి, అద్దరిపోద్ది స్టైలు. కొత్త స్టైల్ అనమాట ఇది. అన్నీ కలిపి చేశాను అనమాట. చెప్పాను కదా. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ఓకేనా అండి? బాయ్ అండి.